హలో అండి, welcomes to vani's world. అందరికీ ముందుగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఇక వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. శ్రావణ మాసంలో శుక్రవారాలే ప్రత్యేకము. అందులో వరలక్ష్మి వ్రతం కూడా శుక్రవారమే వచ్చింది కాబట్టి ఇది ఇంకా మరీ ప్రత్యేకము. ఇక ఈరోజు అయితే అర్లీ మార్నింగ్ లేచి తలస్నానం చేసుకొని గడపకంతా పసుపు పూసేసి ముగ్గులతో అలంకరణ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇక గడప మీద లక్ష్మీదేవి పాదాలని చాలా సింపుల్గా అలంకరణ చేసుకోవచ్చండి. కుంకుమ పసుపు కూడా పెట్టాను. ఇక పెద్ద పెద్ద ముగ్గులు వేయకోకుండా చాలా సింపుల్ ముగ్గునే ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని రంగుల్ని కూడా వేయాలని చెప్పేసి అనుకున్నానండి. మాకు తాడిపత్రిలో చాలా ఎండ ఎక్కువగా ఉంటుందండి. ఎందుకో మరి అన్ని చోట్ల అట్లే ఉంటుందో తెలియదు కానీ మాకైతే చాలా ఎక్కువగా ఉంది. ఇక ఈ వీడియోలోనే అమ్మవారిని ఎలా కూర్చోబెడతానో అది కూడా మీకు చూపిస్తానండి. ఇంకా ఈవినింగ్ అయితే వాయనాలు అలాగా ఇస్తానన్నమాట. మార్నింగ్ అయితే ఈ విధంగా ముగ్గులు, తర్వాత వచ్చేసి గడపకి పసుపు పోయడం, ఈ విధంగా అంతా అలంకరణ చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మాత్రం ముత్తైదుల్ని పిలిచి కుంకుమ పసుపు ఇచ్చేసి ఆ తర్వాత వాయనాలు అయితే ఇస్తానండి. ఇక మా గార్డెన్లో పూసినటువంటి పూలు అయితే చాలా చాలా వస్తున్నాయండి. బాగా వాటర్ పెడుతుంటే ఈ విధంగా వస్తున్నాయి. ఆ తర్వాత బయట కూడా కొనుక్కొచ్చాను. చూడండి ఎంత కలగా ఉందో. సింపుల్గానే ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి, ఎంతో అందంగా ఉంటుందన్నమాట. ఇదండి గడప కూడా చూడండి ఎంత అందంగా ఉందో ఇలాగనమాట. ఆ తర్వాత దేవుడి సామాన్లన్నీ కడగాలండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక కాఫీ తాగేద్దామని చెప్పేసి ఫస్ట్ కాఫీ కలుపుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక స్టవ్ అంతా నీట్గా కడిగేసానండి రాత్రే. కాకపోతే ఇప్పుడు కొద్దిగా పసుపు కుంకుమ స్టవ్ కూడా అలంకరణ చేసిన తర్వాతే పాలు పెడదామని చెప్పేసి కొద్దిగా పసుపు అయితే ఆ గిన్నెలోకి వేసేసుకొని కలుపుకుంటున్నాను. నాకు ఎప్పుడైనా పర్వదినాలు వస్తే ఇలాగ స్టవ్కి అయితే ఖచ్చితంగా పసుపు తర్వాత కుంకుమ పెట్టేసి ఆ తర్వాత పూలతో అలంకరణ చేసిన తర్వాతనే ఇంకా స్టవ్ అయితే వెలిగించుకుంటానండి. ఇది వీడియోల కోసం చేసేది కాదు కానీ రొటీన్గా నేను ఇలాగానే చేస్తుంటానండి. చాలా మంచిదన్నమాట. ఇంకా మనం అగ్నిదేవుని కూడా ఫస్ట్లోనే పూజించుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా కొద్దిగా పసుపు, ఆ తర్వాత కుంకుమ, కొద్దిగా పూలు అనమాట. పూలు పెట్టేసిన తర్వాత పాలని ఫస్ట్ పెట్టేసినామంటే స్టవ్ పైన చాలా మంచి జరుగుతుందనమాట. ఆ తర్వాతనే నేను కాఫీ అయితే కలుపుకుంటాను. ఇదండి ఇక్కడ కూడా కొన్ని అయితే పూలను పెట్టేస్తున్నాను. ఇక ఈ చిన్న చిన్నవే మనం చేస్తున్నామండి. ఇంకా పూర్వం అయితే పశువులు కూడా ఉండేటివి కదా, వాటిని అంతా కడగడము, ఆ తర్వాత గోమాతల్ని పూజించిన తర్వాతనే ఇంట్లో పనులు అయితే చేసేటువంటి వాళ్ళు కదా. మనకైతే అంత పెద్ద పెద్ద పనులు లేవు కానీ ఇలాంటి చిన్న చిన్నవి అయితే మనం అలవాటు చేసుకోవాలి, తర్వాత పిల్లలకి కూడా నేర్పించాలండి.
ఇక్కడైతే స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. వెలిగించిన తర్వాత ఒక్కసారి అయితే నేను దేవుడికి నమస్కారం చేసుకుంటానండి. ఇక ఈ విధంగా ఎప్పుడో ఒకసారి అగ్నిదేవుడికి మనం అలా నమస్కారం చేసుకుంటే చాలా హెల్తీగా అయితే ఉంటామండి. ఇదండి మామిడి తోరణాలను అయితే ఈ విధంగా అయితే గుమ్మాలకంతా కూడా అలంకరణ చేసిన, దేవుడి గదికి కూడా అలంకరణ చేసుకున్నాను. ఆ తర్వాత బియ్యం అయితే కడుగుదామని చెప్పేసి ఇదండి ఈ విధంగా బియ్యం తీసుకొని ఇంకా లెమన్ రైస్ అలా చేద్దామని చెప్పేసి అమ్మవారికి నైవేద్యం కావాలి కదండి, అందుకని చెప్పేసి ఈ విధంగా బియ్యం అయితే కడుగుతున్నాను. బియ్యం కడిగింటాం కదా, ఆ వాటర్ని అయితే నేను పడేయనండి. ఒక బకెట్లోకి వేసేసుకొని వీటన్నిటిని కింద గార్డెన్ ఉంటుంది కదండి, ఆ మొక్కలకి వేస్తాను. తర్వాత వచ్చేసి కుంపట్లో ఉండేటువంటి మొక్కలకి కూడా కొన్ని కొన్ని వేస్తాను అనమాట. ఇక అరటి పండ్ల తొక్కలు ఉంటాయి కదండి, వాటిని కూడా ఈ బియ్యం కడిగినటువంటి వాటర్లోనే ఒక వన్ డే అంతా కంప్లీట్గా ఉంచేసిన తర్వాత ఈ వాటర్ని అయితే పూల మొక్కలకి పోసామంటే పూలు చాలా ఎక్కువగానే వస్తాయండి. చాలా హెల్తీగా గ్రో అవుతాయన్నమాట మొక్కలు కూడా. నేను ఎప్పుడు కూడా ఇలాగనే చేస్తానన్నమాట. ఎవ్రీ 2 డేస్కి వన్స్ ఖచ్చితంగా చెట్లకైతే ఈ విధంగా వేస్తానన్నమాట వాటరు. అందుకనే ఎక్కువగా పూలు కూడా వస్తాయండి. ఇదండి ఈ వాటర్ని అంతా ఈ బకెట్లోకి అయితే వేస్తున్నాను. ఇక మనకు ఉన్నంతలో శక్తి ఉన్న కొద్దీ అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిదండి. ఇదండి ఇక్కడైతే బియ్యం ఎన్ని తీసుకున్నానో అన్నికి డబల్ వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే అలాగనే పెట్టేస్తుంటాను, రైస్ కుక్కర్లో పెడతానండి. ఇక ఈ రైస్ అయ్యే లోపల దేవుడి పటాలు, ఆ తర్వాత వచ్చేసి దేవుడి సామాన్లు అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దేవుడి గదినంతా శుభ్రం చేసేసి ఇంకా అమ్మవారి ప్రతిమను కూడా నేను ఎలా పెడతానో అది కూడా చూపిస్తానండి. ముందే చెప్పాను కదా మీకు చూపిస్తానని చెప్పేసి. చాలా సింపుల్గానే పెట్టుకోవచ్చండి. నేనైతే పెద్ద చీర కట్టించట్లేదు, జాకెట్ పీస్ ఉంటుంది కదండి, దాంతో ఏ విధంగా డెకర్ చేస్తానో మీకైతే ఇక్కడ చూపిస్తున్నాను. చాలా సింపుల్గానే పెట్టుకోవచ్చు, చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇక నిన్నటి షార్ట్ వీడియోలోనే అమ్మవారికి తర్వాత పూజకు కావాల్సినటువంటి సామాన్లన్నీ ఏం తీసుకొచ్చాను, తర్వాత పండ్లు పూలు అన్నీ చూపించానండి. ఇంకా వాటన్నిటిని కూడా అమ్మవారికి అలంకరణ చేస్తే సరిపోతుందనమాట. ఇదండి రైస్ కుక్కర్ అయితే ఇక్కడ ఆన్ చేసి పెట్టేశాను. తర్వాత పాలు కూడా బంద్ చేశానండి. ఇంకా కాఫీ అయితే ఇదండి, మార్నింగే కాఫీ తాగితే నాకు చాలా రిలాక్స్గా అనిపిస్తుందండి. మీకు కూడా ఈ అలవాటు ఉందా? ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పాలు బాగా కాగిన తర్వాత కొద్దిగా కాఫీ పొడి, ఆ తర్వాత చక్కెర వేసేసుకున్న తర్వాత ఇదండి కాఫీ అయితే ఈ విధంగా కలుపుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుందండి నేను కలిపేటువంటి కాఫీ, చాలా ఇష్టంగా తాగుతానమాట. ఇంకా కిచెన్లోనే ఒక స్టూల్ అయితే ఉందన్నమాట. కొద్దిసేపు ప్రశాంతంగా ఇదండి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత అక్కడే కూర్చొని కొద్దిసేపు తాగేసిన తర్వాతనే మిగతా వర్క్ అయితే చేసుకుంటాను. ఎంతమందికి నాలాగా మార్నింగే కాఫీ తాగే అలవాటు ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆడవాళ్ళకి ఎక్కువగా కిచెన్లోనే వర్క్ ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ స్టూల్ వేసుకున్నాను. ఎక్కువసేపు నిలబడి చేస్తుంటే ఎక్కువగా కాళ్ళు అయితే నొప్పిస్తాయి అనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా స్టూల్ అయితే ఉంటుందన్నమాట. కొద్దిసేపు అలా కూర్చొని చేస్తుంటాను వంట కూడా. ఇదండి మా గుమ్మం ముందర ముగ్గు అయితే పెట్టేశాను కదా. ఇక మామిడి తోరణాలని మాకు ఈస్ట్ సైడ్ ఒక తలుపు, తర్వాత నార్త్ సైడ్ ఒక తలుపు అయితే ఉందండి. ఇంకా రెండింటికి చూడండి ఇదండి ఈ విధంగా అలంకరణ చేసుకున్నాము.
ఆ తర్వాత వచ్చేసి ఒక పీట అయితే తీసుకొని ఇదండి ఈ విధంగా పసుపంతా రాసేస్తున్నాను. అమ్మవారి ప్రతిమని ఏ విధంగా, ఇంకా అమ్మవారి బొమ్మనంతా నీట్గా ఏ విధంగా చేసుకోవాలనేది ఇది కొత్త జాకెట్ పీస్ అండి. తీసుకొని ఈ విధంగా పర్చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఇలాచి, తర్వాత వచ్చేసి లవంగాలు అనమాట. ఒక రెండు తీసుకొని మంచినీళ్ళు అందులోకి పట్టేసి ఇదండి ఇక్కడైతే ఈ వెండి చెమ్ముకి కుంకుమ పసుపు అయితే అలంకరణ చేసుకుంటున్నాను. ఇంకా ఈ వెండి చెమ్ము వచ్చేసి నేను ఇంటి ఓపెనింగ్ అప్పుడే తీసుకొని ఉంటినండి. ఇదండి ఇలాగైతే పసుపు, ఆ తర్వాత కుంకుమ, అష్టలక్ష్ముల అమ్మవారు ఉండేటువంటి వెండి చెమ్మునైతే తీసుకొని ఉంటినండి. ఇక్కడ మీకు జాకెట్ పీస్తో ఏ విధంగా నేనైతే అమ్మవారికి చీరలాగా కుచ్చుళ్ళు ఎలా పెడతాననేది మీకు చూపిస్తున్నాను. ఇదండి క్లాత్ అంతా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నానండి, అది మీకు చూపిస్తున్నాను ఇక్కడ. తర్వాత కట్టేటప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది, అది చూపిస్తున్నాను మీకు ఇక్కడ అంతే. తర్వాత ఏ విధంగా కడతానో, ఆ తర్వాత పిన్నులన్నీ పెట్టాలండి, ఏ విధంగా పెడతానో మీకు అక్కడైతే చూపిస్తాను. ఇదండి ఈ విధంగా మర్చుకున్న తర్వాత ఇలాగొస్తుందన్నమాట. ఒక టెంకాయకైతే దొండి పసుపు అంతా పూసేసిన తర్వాత కుంకుమ కూడా పెట్టేసినాను. ఇక అమ్మవారి బొమ్మ ఉంటుంది కదండి, అమ్మవారి ముఖం ఈ విధంగా చూడండి. ఇదండి టెంకాయకైతే వెనకాల ఈ విధంగా కట్టాలన్నమాట. ఆ తర్వాత రాగి ప్లేట్లోకి వచ్చేసి నీట్గా కుంకుమ పసుపు అలంకరణ చేసిన తర్వాత బియ్యం కూడా పోసేసుకొని ఇదండి అలాగైతే పెట్టేసినాను. ఇలా టెంకాయకి వెనకాల గట్టిగా కట్టేసామంటే నీట్గా నిలబడిపోతుందండి. ఇదండి మీకు చూపిస్తున్నాను ఎలా కడుతున్నాను అనేది. ఇక నేనైతే ఒక ఇయర్ ప్రాక్టీస్ చేశానండి. ఇంకా ప్రతి ఇయర్ కూడా చాలా సింపుల్గానే చేసుకుంటున్నాను. చీర తీసుకొని చాలా కష్టం అవుతుందని చెప్పేసి ఇలాగ జాకెట్ పీస్తో అయితే ఈ విధంగా డెకరేట్ చేసేది మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇదండి ఇక ఇత్తడి చెంబులో కూడా నేను వాటర్ని అయితే నింపేశానండి, ఖాళీ చెంబులు పెట్టకూడదనమాట. ఇదండి ఆ తర్వాత కుంకుమ, ఆ తర్వాత పసుపు కూడా అలంకరణ చేసిన తర్వాత ఈ కడ్డీలాగా ఉండేది ఇది ఆన్లైన్లో బుక్ చేసింటినండి. మనం నగలు కానీ తర్వాత పూలను కానీ అలంకరణ చేసుకునేకి చాలా ఈజీ అవుతుందని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ చేసింటిని. ఇదండి ఈ విధంగా కుచ్చుల్లాగా అనమాట. చాలా సింపుల్ అండి ఇది, టైం కూడా ఎక్కువ పట్టదనమాట. ఇంకా కుచ్చుల్లాగా పెడుతూ తర్వాత పిన్నులను అయితే ఈ విధంగా పెట్టేసిన తర్వాత వెనకాల ఒక థ్రెడ్ లాగా కట్టానండి. ఇంకా దాన్ని అంతా ఈ విధంగా వెనకాల ముడి వేసినట్లుగా ఇద్దండి థ్రెడ్ చూపిస్తున్నా చూడండి. అలాగ ముడి వేసామంటే ఇంకా అస్సలు ఊడిపోదనమాట. ఇంకా అలాగ కట్టేసిన తర్వాత ఇదండి పూలమాలలు అయితే రెండు వచ్చాయండి ఆన్లైన్లో బుక్ చేసింటే. ఒకటి నేను పెట్టుకోవడానికి ఎప్పుడన్నా ఒకసారి, ఆ తర్వాత ఒకటి అమ్మవారికి పక్కన పెట్టేశాను. ఇక నడుముకి వడ్డానంలాగా అలంకరణ చేస్తే చాలా అందంగా కనిపిస్తుందండి. ఆ తర్వాత మెడలోకి హారాలు ఇదండి ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇక ఈ కడ్డీ అయితే నాకు చాలా యూస్ఫుల్ అయిందండి. ఇదండి ఇలాగైతే మనం డెకర్ చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత పూలు ఎన్నైనా పెట్టుకోవచ్చండి. ఇంకా ఈ విధంగా అనమాట ఇలాగ చుట్టేయచ్చు అనమాట. చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఇలాగా నేనైతే పూలని అలంకరణ చేశాను. ఇక కనకాంబరాలు ఉన్నాయండి వాటిని, ఆ తర్వాత మా గార్డెన్లో పూసినటువంటి మందారాలండి, మందారాలను అయితే ఇదండి ఈ విధంగా అలంకరణ చేసినాను. ఆ తర్వాత అమ్మవారి ప్రసాదంగా ఇక్కడ చూడండి లెమన్ రైస్ అయితే చేస్తున్నాను.
ఆల్రెడీ వేయించుకున్నటువంటి శనగ విత్తనాలు, ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు కొద్దిగా, ఆ తర్వాత ఎండుమిరపకాయలు, పసుపు కొద్దిగా వేసానండి. కరివేపాకు వేసిన తర్వాత ఇదండి పచ్చిమిర్చి, కొద్దిగా కొబ్బరి, ఆ తర్వాత ఉప్పు. ఇంకా దీన్ని అంతా వేసేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు పట్టిందండి, ఎక్కువసేపు లేకోకుండా లెమన్ రైస్ ఇంత సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేయొచ్చు. ఇంకా పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు అలా కలిపేసిన తర్వాత లెమన్ అయితే పిండుకున్నానండి. మనకి ఎంత పులుపు కావాలో అన్ని లెమన్స్ పిండుకుంటే సరిపోతుందండి. ఇంకా ఈ పులుసుకు తగ్గట్టుగా రైస్ అయితే వేసేసి కలిపేస్తున్నానండి. ఇదండి, ఇంకా రైస్ని వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇంకా కలిపేసుకోవడమే. ఇంత సింపుల్గా అయితే లెమన్ రైస్ చేసేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టానండి. ఇంకా లెమన్ రైస్ని అయితే ఈ విధంగా ఒకసారి చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక అమ్మవారికి ఇదండి ఈ వెండి గిన్నెలో లెమన్ రైస్ని అయితే పెడుతున్నాను. ఇలాగైతే ప్రసాదాలన్నీ తయారు చేసేసి దేవుడికి నైవేద్యంగా పెట్టానండి. ఇదండి పూజ గదినంతా ఈ విధంగా అలంకరణ చేసుకున్న తర్వాత నైవేద్యాలు, తర్వాత వచ్చేసి అమ్మవారికి చీర, ఆ తర్వాత వచ్చేసి పూలు, పండ్లు అన్నీ సమర్పించిన తర్వాత ఎంతో భక్తితో అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని చెప్పేసి ఈ విధంగా హారతి కూడా ఇస్తున్నానండి. ఇక పూజ అనేది ఎంత గ్రాండ్గా చేస్తున్నాం అనేది కాదండి, సింపుల్గా అయినా ఎంతో భక్తితో చేసుకుంటే సరిపోతుందన్నమాట. అమ్మవారేమి మనకు అన్నీ కావాలని చెప్పేసి అడగదు కదండి, భక్తితో మనం పూజ చేసుకుంటే చాలన్నమాట. ఇదండి మా పూజ గది అయితే ఈ విధంగా ఉంది. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నా వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి వెరైటీ అయినటువంటి రెసిపీలతో తర్వాత పూజలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇదండి ఈ విధంగా పండ్లన్నీ చూడండి ఒక ప్లేట్లో అయితే పెట్టేశాను. ఆ తర్వాత పూలు చూడండి ఎన్ని పూసాయో, కొన్నే బయట కొనుక్కొచ్చానండి, మిగతావన్నీ చూడండి మా గార్డెన్లో పూసినటువంటి పూలే. ఎంత అందంగా అలంకరణ చేశానో కదా. ఇదండి మా అమ్మవారు చూడండి ఎంత బాగుందో. Thank you అండి, thanks for watching.